సుబ్రహ్మణ్యం గారు, ఇప్పుడు ఇప్పటికే జపాను లేకపోతే హాంకాంగు ఇలాంటి దేశాల్లో చూస్తే ఎయిటీ ఫైవ్ ప్లస్ అన్నట్టుగా సగటు జీవన కాలం ఉంది. ఆ విధంగా ఆయా దేశాలు ప్రపంచంలోనే ముందున్నాయి. అలాంటి పరిస్థితి భారతదేశంలో సాధ్యమవుతుందంటారా, లేక మనకంటూ వేరే సవాళ్ళు ఏమైనా ఉన్నాయా?
అంటే జపాన్ లో యూనివర్సల్ హెల్త్ కవరేజ్ ఉంటుందండి. ఎర్లీ స్క్రీనింగ్స్ ఉంటాయి, వాళ్ళకి హెల్త్ కేర్ చాలా బాగుంటుందండి. ఎల్డర్లీ కేర్ అండి, వాళ్ళు ముసలి చాలా బాగా కేర్ తీసుకుంటారు. అందుకే life expectancy around eighty five years ఉంటుంది. ఇండియా డెబ్బై సంవత్సరాలు అయితే జపాన్కి ఎనభై సంవత్సరాలు అండి. మరి అదే హాంకాంగ్ తీసుకుంటేనంటే ఆల్మోస్ట్ ఉమెన్ ఎనభై ఎనిమిది సంవత్సరాలు, మెన్ ఎయిటీ త్రీ ఉంటుంది. వాళ్ళకి కూడా చాలా స్ట్రాంగ్ పబ్లిక్ హెల్త్ ఇన్వాల్వ్మెంట్ ఉంటుందండి. ప్రైమరీ కేర్, మన మెడికల్ కేర్ చాలా యాక్సెసిబుల్ ఉంటుంది, టొబాకో కంట్రోల్ ఇలా చాలా ఉంటాయండి. మన ఇండియాలో ఏంటంటే పరిస్థితి మనకి అరౌండ్ సెవెంటీ ఇయర్స్ ఆ రేంజ్ లో ఉన్నామండి. మన ఫస్ట్ థింగ్ ఏంటంటేనండి మన ప్రైమరీ కేర్ అనమాట. మనకి ఈ షుగర్ బీపీ అని చూసారా, ఫస్ట్ అట్లా కంట్రోల్ పెట్టేయాలి. మన షుగర్ వ్యాధి కంట్రోల్ పెట్టేసుకుంటాం, బీపీ కంట్రోల్ పెట్టుకుంటాం, ఇట్లా నాన్ కమ్యూనికబుల్ డిసీజ్ ఉంటాయి. ప్రైమరీ హెల్త్ కేర్ చాలా మనం టైట్ అప్ చేయాలండి ఇండియాలో. నెక్స్ట్ స్మోకింగ్ బ్యాన్ చేసేయాలి, ఆల్కహాల్ బ్యాన్ చేసేయాలి. మన ఎయిర్ క్వాలిటీ పొల్యూషన్ మీరు స్ట్రిక్ట్ అనమాట. ఈ ఎమిషన్ నార్మ్స్ బాగా పెంచుతున్నారండి, సో స్ట్రిక్ట్ పొల్యూషన్ చేసేయాలి. రోడ్ సేఫ్టీ పెంచాలండి మనం. మనం ఏంటంటే మన వాళ్ళు ఇష్టం వచ్చిన రోడ్లు దాటేస్తాం, ఎక్కడ పడితే అక్కడ పాట్ హోల్స్, చాలా ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానివల్ల చాలా యాక్సిడెంట్లు అయ్యి చాలా మంది చిన్న వయసులో చనిపోతున్నారండి. సో మనకి రోడ్ సేఫ్టీ పెంచాలండి. నెక్స్ట్ హెల్తీయర్ డైట్స్ అండి. మనకి ఏంటంటే అందరికీ ఈ ఆకుకూరలు, vegetables, pulses, natural food, organic food గురించి పెంచాలండి. ప్లస్ ఈ మనకి ఫాస్ట్ ఫుడ్, ఈ ఈ చెత్త ఫుడ్ ఉంది కదండి, ఎన్నింటికి ట్యాక్స్లు పెంచేయాలి. మనకి వాటి మీద జిఎస్టీ పెంచేసి అవి చాలా కాస్ట్ అయిపోవాలి అనమాట. అంటే అది తిందామంటే ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఈ సోకాల్డ్ మన లేస్ ప్యాకెట్లు, చిప్స్ ప్యాకెట్స్ తిందామంటే కూడా కాస్ట్ చాలా ప్రోబిటీ చేసేసి తినేస్తే మనం ఆపేస్తే చాలా ఆపగలుగుతామండి. నెక్స్ట్ అర్బన్ డిజైనింగ్ అంటే మనం ఇష్టం వచ్చినట్టు కట్టేస్తున్నాం అండి. మనకి ఇక్కడ కనీసం వాకింగ్ చేస్తున్న రోడ్డు మీద ఫుట్ పాత్లు ఉండవు, సైక్లింగ్ చేస్తున్న సైక్లింగ్ ట్రాక్స్ ఉండవు. మనకి అబ్రాడ్లో ఎంత బాగుంటాయండి మీకు అసలు మీకు సైక్లింగ్ ట్రాక్స్ ఇవన్నీ ఎవ్రీథింగ్ ఉంటాయండి. సో అవన్నీ కూడా మనం అర్బన్ ప్లానింగ్ లో కరెక్ట్గా ఉండాలండి. ఇప్పుడు మనం అమరావతి కడుతున్నాం కదండి, సో దాంట్లో కూడా చాలా చూసుకోవాలన్నమాట. మనకి ఏంటంటే వాకింగ్ ట్రాక్స్, సైక్లింగ్ ట్రాక్స్ ఇవన్నీ కూడా ఉండాలి. నెక్స్ట్ అండ్ స్టాండర్డ్ హెల్త్ చెకప్స్. మీకు కనుక యాభై సంవత్సరాలు దాటితే కంప్లీట్ హెల్త్ చెకప్స్ ఎవ్రీథింగ్ మన స్టాండర్డ్ చేసి గవర్నమెంట్ మ్యాండేటరీ చేసేయాలన్నమాట. అంటే యాభై సంవత్సరాలు దాటితే మన హెల్త్ చెకప్స్ అయిపోవాలి, మొత్తం ఎవ్రీథింగ్ చూసుకోవాలి. నెక్స్ట్ మెంటల్ హెల్త్ ప్రోగ్రామ్స్ అండి. మనకేంటంటే చాలా మందికి మానసిక జబ్బులు ఉన్నాయి, సో వాళ్ళని అడ్రస్ చేయాలి. మన డిజిటల్ హెల్త్ అనమాట, అందరికీ ఈ స్మార్ట్ వాచెస్, స్మార్ట్ ఇవన్నీ కూడా వాటిని ఎంకరేజ్ చేయాలండి. ఇంకా ఇదన్నిట్లు కాకుండా మనకి చైల్డ్ మాల్ న్యూట్రిషన్ ఉంటుందండి. మనకి ఏంటంటే కొన్ని ఇంకా కొంతమందికి పేద పిల్లలకి ఫుడ్ సరిగ్గా అందట్లేదు, దానికి వాళ్ళందరూ గవర్నమెంట్ కి వాళ్ళకి పౌష్టికాహారం అందజేయాలండి. మనం ఎన్ని కనుక చేస్తే మనం కూడా కమింగ్ టెన్ ఇయర్స్ డెకేడ్ ఆర్ట్లో కూడా మన ఆల్మోస్ట్ మనం ఎనభై ఎనభై సంవత్సరాలు హాంకాంగ్, మన జపాన్ లాగా ఎనభై సంవత్సరాలు రీచ్ అవ్వగలుగుతామని నాకు నమ్మకం ఉందండి.